హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Vanabhojanam. ఈరోజు నేను మీ అందరి కోసం ఎంతో హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ చేసి చూపించబోతున్నానండి. మీకు అర్థమయ్యే ఉంటుంది కదా వీటిని చూస్తే. సున్నుండలు ప్రిపేర్ చేయబోతున్నానండి. ఇవి మనకి హెల్త్కి చాలా మంచిది. మీ ఇంట్లో కనుక చిన్నపిల్లలు ఉన్నట్లయితే ఇవి చేసి పెడుతూ ఉండండి. వాళ్ళు ఫుడ్ తినకపోయినా రోజుకి ఇదొక లడ్డు తిన్నట్టయితే వారికి హెల్త్ చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. నేను చాలా సింపుల్ అండ్ టేస్టీ పద్ధతి చూపిస్తాను. మీరు కూడా ఇదే పద్ధతిని ఫాలో అవ్వండి. Let's start. ముందుగా ఈ సున్నుండల కోసం హాఫ్ కేజీ మినుములను తీసుకున్నానండి. వీటిని కడిగి శుభ్రంగా ఎండలో ఎండబెట్టాలండి. ఒక రోజంతా బాగా ఎండలో ఎండబెట్టండి. అప్పుడు దాంట్లో ఉన్న దుమ్ము అవి పోతాయన్నమాట. ఇప్పుడు వీటిని ఒక మందపాటి గిన్నెలోకి తీసుకొని ఒక 20 మినిట్స్ వరకు బాగా వేయించండి. ఇవి వేగుతుంటే మనకి మంచి సువాసన వస్తుంది. ఆ వాసనకి మనకి అవి వేగిపోయాయో లేదో తెలుస్తుందండి. అలా తెలియకపోతే ఒక 2 గింజలు తీసుకొని టేస్ట్ చేయండి. అప్పుడు మనకి వేగినట్టు తెలిసిపోతాయి అన్నమాట. ఇప్పుడు అవి వేయించుకున్న తర్వాత ఒక 20 మినిట్స్ వరకు పక్కన పెట్టేసేయండి. అవి బాగా చల్లారిపోవాలి. ఈలోపు మనం బెల్లాన్ని ఇలా తురుముకుందామండి. ఈ బెల్లాన్ని చాకుతోటి ఇలా సన్నగా తురుముకోవాలండి. ఎందుకంటే మనం చేతితోటే నలుపుతాం కాబట్టి బెల్లాన్ని మనకి ఈజీగా అయిపోతుందన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు మనం వేయించుకున్న మినుములు ఉన్నాయి కదా, దాన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పిండిలాగా పట్టుకోండి. మనకి మెత్తటి పిండిలాగా అనిపించకపోతే ఒకసారి జల్లించుకోండి. అలానే మెత్తటి పిండిలా కాకుండా కొద్దిగా బరకగా ఉండేటట్టు చూసుకోండి. అప్పుడు మనం తినేటప్పుడు చాలా క్రిస్పీగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు మనకి లాస్ట్ రౌండ్కి ఒక 2 టేబుల్ స్పూన్ బియ్యాన్ని అండ్ అలాగే ఒక 4 యాలకుల్ని యాడ్ చేసుకోండి. మిక్సీ చేసుకోండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మినప్పిండి ఉంది కదా, ఆ మినప్పిండిలోకి మనం ముందుగా తురిమి పెట్టుకున్న బెల్లాన్ని యాడ్ చేసుకోండి. ఈ బెల్లానికి ఆ పిండి అనేది బాగా మిక్స్ అయిపోవాలండి. ఇలా మిక్స్ చేసుకోలేము అనుకుంటే దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని మరొకసారి మిక్సీ పట్టేసుకోండి. అప్పుడు ఈ బెల్లం ఈ పిండి ఈక్వల్గా కలిసిపోతుంది అనమాట. అప్పుడు మనకి ఆ చిన్న చిన్న బెల్లం ముక్కలు అనేవి ఉండకుండా పిండిలాగా అయిపోతుంది. నేను మొత్తం ఇలానే మిక్సీ పట్టుకున్నానండి. నాకు ఈ పద్ధతే చాలా ఈజీగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని అంతటిని మరొకసారి బాగా మిక్స్ చేసుకొని మనం ఇప్పుడు నెయ్యిని హీట్ చేసుకుందామండి. ఈ నెయ్యి అనేది బాగా హీట్ అయిపోవాలి. బాగా హీట్ చేసిన నెయ్యిని ఈ పిండిలోకి యాడ్ చేసుకోండి. వేడివేడిగా ఉన్న నెయ్యిని యాడ్ చేసుకోవటం వలన మనకి బెల్లం కొద్దిగా కరిగి లడ్డూలు చుట్టడానికి ఈజీగా వస్తుందండి. మనకి నెయ్యి సరిపోలేదు అనుకుంటే ఇంకొద్దిగా నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా నెయ్యిని యాడ్ చేసుకుంటూ లడ్డూల్ని ఈజీగా చుట్టేసుకోండి. అంతే అండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీగా ఉండే సున్నుండలు రెడీ అయిపోయాయి కదా. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి.
నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే please do subscribe my channel, like, share, comment. Thanks for watching.